Question number one three six seven eight, Minister for Home Resource.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ప్రైవేట్ పాఠశాలలో లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. రెండో ప్రశ్నకి సమాధానం. ఒకటి ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు తేదీ గల జియో నంబర్ వన్ విద్యాశాఖ ద్వారా ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల వేతనాలు వర్తిస్తాయి. మూడో ప్రశ్నకి సమాధానం. సంబంధించిన అధికారులకు ఒకటి ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు తేదీ గల విద్యాశాఖ జియో నంబర్ వన్ లోని నిబంధన నివా అమలు చే చేయవలసిందిగా సూచన జారీ చేయటం అయింది.
Lakshman Rao, Lakshman Rao, Lakshman Rao, Lakshman Rao, Lakshman Rao,
ఏం ప్రశ్న అది? కొంచెం కూర్చోండి.
Lakshman Rao, మీ దగ్గర క్లారిఫికేషన్ ఉందా? మీ క్వశ్చన్ అయిపోయింది. Question number one three eight six seven, Minister for municipal municipal administration minister గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు అవును అధ్యక్ష, రెండవ ప్రశ్న కూడా అవును అధ్యక్ష, మూడవ ప్రశ్న కూడా అవును అధ్యక్ష.
Please please.
ఉన్న శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో మూడు రహదారులు నిర్మించేదానికి మాస్టర్ ప్లాన్ రూపొందించడం జరిగింది అధ్యక్ష. ఆ మూడు రహదారులను నిర్మిస్తే ఎస్వి యూనివర్సిటీ పవిత్రతకు, అదేవిధంగా అదొక యూనివర్సిటీగా ఉండకుండా ఉండే ప్రమాదం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా ఈ మూడు రోడ్లు కలిపి ఎస్వియు ఆరో గేటు సమీపంలో ప్రకాష్ నగర్ స్వాట్ క్వార్టర్స్ నుంచి జూ పార్క్ దాకా దాదాపు వంద అడుగులు పొడవు, రెండు పాయింట్ రెండు కిలోమీటర్లు డిస్టెన్స్ అధ్యక్ష. దాదాపు ఆరు పాయింట్ మూడు కోట్ల ఖర్చుతో ప్రతిపాదన సిద్ధం చేశారు అధ్యక్ష. అదేవిధంగా పద్మావతి గెస్ట్ హౌస్ కు నేరుగా ఎస్వియు ప్రాంగణంలోని మూడవ గేటు నుంచి జూ పార్క్ దాకా దాదాపు రెండు కిలోమీటర్ల రోడ్డుకు గాను నాలుగున్నర కోట్లు అంచనా వ్యయంతో ప్రతిపాదన సిద్ధం చేశారు అధ్యక్ష. అదేవిధంగా వెస్ట్ రైల్వే స్టేషన్ కు నేరుగా ఉన్న ఎస్వియు మొదటి గేటు నుంచి జూ పార్క్ రోడ్డులోని సైన్స్ సెంటర్ వరకు రెండు కిలోమీటర్ల దూరానికి ఐదు పాయింట్ రెండు కోట్లతో ఈ మూడు మూడు రోడ్లను యూనివర్సిటీ ప్రాంగణం నుంచి వెళ్లే విధంగా వాటిని తుడా మాస్టర్ ప్లాన్ లో చేయడం జరిగింది అధ్యక్ష. దీనివల్ల ఎస్వి యూనివర్సిటీ నుంచి మూడు రహదారులు పోతే అది ఎస్వి యూనివర్సిటీ మాదిరి కాకుండా తయారయ్యే అవకాశం ఉంది అధ్యక్ష. కాబట్టి ఎస్వి యూనివర్సిటీ పవిత్రతను కాపాడే విధంగా ఈ మూడు మాస్టర్ ప్లాన్ ఉన్న రోడ్లను తొలగించి ప్రత్యామ్నాయంగా ప్రత్యామ్నాయంగా రోడ్డును వేసే విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పి ఆ విధంగా ప్రతిపాదన సిద్ధం చేయాలని, ముఖ్యంగా ఈ మూడు రోడ్లను రద్దు చేసే విధంగా తమరి ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష, చెన్నై అనంతపురం రోడ్డు ఒకటి, అనంతపురం తిరుపతి రోడ్లు కలిసేటట్టుగా మూడు రోడ్లను యాక్చువల్గా యూనివర్సిటీ మీద ప్రతిపాదించారు. ఆ మూడు రోడ్లని డిలీట్ చేసేటట్టుగా ఏదైతే మాస్టర్ ప్లాన్లో పెట్టారో ఆ మూడు రోడ్లని డిలీట్ చేస్తున్నాం అధ్యక్ష.
Question number one three seven double four, minister for home, home minister గారు.
అధ్యక్ష, ఏబిసి మూడు క్వశ్చన్స్ కి అధ్యక్ష ఈ కేసు సిబిఐ పరిధిలో ఉంది అధ్యక్ష.
Question number one three double eight one, home minister గారు.
అధ్యక్ష, ఈ కేసు కూడా సిబిఐ పరిధిలో, సిఐడి పరిధిలో ఉంది అధ్యక్ష. సిఐడి వారు ఈ కేసుని
చెప్పమ్మా.
అధ్యక్ష సిఐడి సిఐడి పరిధిలో ఉంది అధ్యక్ష. కేసు ఇన్వెస్టిగేషన్ అవుతోంది.
ఇదేంటిది సౌండ్ పెంచు. అది అయిపోయింది. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
వినిపిస్తుందా? వినిపిస్తుందా సార్? ఏ ప్రశ్నకు అవునండి. బిఎస్ఎస్ లోని three twenty six G, three sixteen five, sixty one two విభాగాలు మరియు నైన్టీన్ ఎయిటీ ఫోర్ పీడీపీపీ చట్టంలో నాలుగు విభాగం కింద criminal case number one thirty five by two thousand twenty four ప్రకారం మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ఫైల్ దహనం సంఘటనపై తిరుపతిలోని సిఐడి ఆర్ఓ ప్రస్తుతం దర్యాప్తు నిర్వహిస్తున్న విషయం వాస్తవం. నిందితులపై ప్రాథమిక ఆధారాల ప్రకారం కేసు నమోదైంది. నిందితులు కలిసి కుట్ర పని నేరానికి పాల్పడ్డారు.
ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన మదనపల్లిలోని ఆర్డీఓ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ అయిన గౌతమ్ తేజ్ని ఏ వన్ గా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడమైంది. కేసు దర్యాప్తులో ఉంది. బి క్వశ్చన్ అధ్యక్ష, ఈ కేసు ఇంకా దర్యాప్తులోనే ఉంది. దర్యాప్తు పూర్తయిన తర్వాత ఈ కేసులో సిఐడి నిందితులపై సిఐడి నిందితులపై చర్యలు తీసుకునేందుకు ప్రతిపాదించనుంది.
Please please
నొక్కినా సార్, నొక్కినా. జరిగినటువంటి అగ్ని
మైక్ రావట్లా, ప్లీజ్ కూర్చోండి.
ఆన్లో ఉంది
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో
ప్లీజ్ ప్లీజ్.
హోం మంత్రి వర్యులు సిఐడి దర్యాప్తు ఆదేశించారని చెప్పారు అధ్యక్ష. మరి ఇప్పటి వరకు ఎంతమందిని నిందితుల్ని చేర్చారు, దానికి సంబంధించినటువంటి చర్యలు ఏ విధంగా తీసుకున్నారు, దీనికి సంబంధించి మీ ద్వారా హోంమంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. ఎలాంటి యాక్షన్ తీసుకున్నారని కూడా అడుగుతున్నాను అధ్యక్ష. అదే మైక్ మైక్ ఆన్ చేయి. Mike sir, sir mike sir, mike mike.
అధ్యక్ష అధ్యక్ష పుంగనూరు మండలంలో నిషేధిత భూముల జాబితాలో ఉన్న సుమారుగా తొమ్మిది వందల ఎకరాలు ఒక మాజీ మంత్రి గారి పేరు మీదుగా కట్టబెట్టిన విషయము మాజీ మంత్రి పేరు మీదుగా సుమారుగా తొమ్మిది వందల ఎకరాలు నిషేధ భూముల జాబులా జాబితాని తొలగించి మాజీ మంత్రి గారి పేరు మీదుగా కట్టబెట్టడం ఒకటి. అదేవిధంగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలోనే ఈ ఫైల్స్ అన్ని కూడా ఉన్నట్టుగా ఆ ఫైల్స్ అన్నింటినీ సుమారుగా రెండు వేల ఫైల్స్ పైగా తగలబెట్టిన విషయాన్ని కూడా అందరూ మనం ఒక సభ దృష్టి తీసుకొస్తున్నాను. ఇందులో పెద్ద తిప్ప సముద్రం మండలంలోని కర్ణాటక రాష్ట్రానికి చెందిన సుమారుగా మఠం భూములు ఐదు వందల మఠం భూముల్ని కూడా ఈ మాజీ మంత్రి గారు బినామీలకి మాజీ మంత్రి గారి పేరు మీద కూడా కట్టబెట్టిన విషయం కూడా సభ దృష్టికి తీసుకొస్తూ, ఇందులో మరి సిఐడి దర్యాప్తు ఇప్పటికే తొమ్మిది నెలలు అయింది. అందులో చిన్న అధికారుల్ని వాళ్ళని అరెస్ట్ చేసినామని చెప్పి గౌరవ మంత్రి గారు చెప్తున్నారు. మరి ఇందులో చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి. ఓ మాజీ మంత్రి గారి పేరు కూడా ప్రత్యేకంగా పదే పదే ప్రస్తావనకు వస్తుంది. దీని మీద ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏంటి? ఈ తొమ్మిది నెలల కాలంలో సిఐడి డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో సిఐడి డిపార్ట్మెంట్ దర్యాప్తులో తెలియని అంశాలు ఏంటి? ఇందులో ఉన్న పెద్ద వాళ్ళని ఏమైనా గుర్తించారా? వాళ్ళపైన మీరు తీసుకుంటున్న చర్యలు ఏంటి? దర్యాప్తు ఎప్పటి లోపల పూర్తవుతుంది? దీనికి ఏమైనా నిర్దిష్ట టైం ఉందా అని చెప్పి గౌరవ మంత్రి గారి మీ ద్వారా నేను అడుగుతున్నాను.
ప్లీజ్ దయచేసి కూర్చోండి.